మేడం, ఎన్టీఆర్ గారితో, సీనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి భోజనం చేయటం అనేది చాలా మందికి అది కలలు కన్నా కూడా రాదు, కోట్లు పెట్టినా రాదు.
అవును.
అలాంటిది మీకు ఆయనకి చిరుతిండ్ల విషయంలో కానీ లేకుంటే భోజనాల విషయంలో బాగా ఉండేదని విన్నాం.
అబ్బా, మీకెట్లా తెలిసి? అది కరెక్టే. నందమూరి గారి కారులో పొట్లాలు ఉండేవి.
ఓకే.
ఆయన దగ్గర తిన్న సున్నుండం నేను మళ్ళీ లైఫ్లో ఎక్కడా తినలేదు.
ఓకే.
కొత్తలో ఆయన 4:30కి 5కి పిలిచి టిఫిన్ పెట్టేవారు.
మార్నింగ్.
నాకు అంత పొద్దున్నే ఆకలి వేసేది కాదు, నేను అలా చూస్తా కూర్చుండేదాన్ని. ఆయన దగ్గరికి వచ్చి ఏళ్ళెత్తి నా ఇడ్లీలో కన్నాలు పెట్టి, అరే నాన్న ఇదేంటి నా ఇడ్లీ ఆయన కన్నా నెయ్యి పోసి, ఆయన భోజన ప్రియుడు, ఆయనకి జీర్ణశక్తి కూడా ఉండేది.
అవును.
అండ్ సో మా ఇద్దరికి అదే. ఆయన ఒకసారి ఆయన ఏదో నల్లకారం తిని వెయిట్ తగ్గారు. అప్పుడు నేను అడిగాను, సార్ నాకు కూడా నల్లకారం ఇప్పించండి అంటే ఆయన పాపం అదేదో తిని ఆయనకు అనారోగ్యానికి గురయ్యారు అప్పుడు. సో ఆయన అన్నారు, వద్దమ్మా అది బాగలేదు, నేను ఇవ్వను నీకు, ఎందుకంటే మనం ఏదో అనుకున్నాం కానీ అది మంచిది కాదు, తింటే కాదు ఒళ్ళు వచ్చేది, అది మీరు బాగానే తిరుగుతారని అలాగే ఉండు, it's risk అని. పాపం అంత ఆప్యాయంగా ఎవరు చెప్తారండి?
అవును.
నీకెందుకులే పో అని చెప్తారు, లేకపోతే అక్కడ దొరుకుతుంది తెచ్చుకోపో అంటారు. అట్లా కాదు, అండ్ he was concerned, అది వద్దు మంచిది కాదు నీకు అని ఆయన చెప్పటం.
మేడం, లక్ష్మీ పార్వతి గారు టీడీపీలో ఎంటర్ అయిన దగ్గర నుంచి రేణుకా చౌదరి గారికి ఆవిడ కార్నర్ చేయటం స్టార్ట్ చేశారు అనేది కూడా బయట మాట్లాడుతూ ఉంటారు.
ఏమండి, she was not so powerful, I was not so impressed by her.
Okay.
Nandamuri Taraka Rama Rao గారు వారికి ఇచ్చిన గౌరవం, ఆయన పేరు ఇచ్చి ఆమెని భార్యామణిగా చూసినందుకు నేను ఏదైనా సహించాను.
ఓకే.
అంతకు తప్పితే వ్యక్తిగతంగా నాకు ఆమెకి there is no contact and there is no competition.
Madam, ఇప్పుడు కనుక చూసుకుంటే కాంగ్రెస్ మళ్ళీ పునర్వైభవాన్ని సంతరించుకునే పొజిషన్లో ఉంది. నార్త్లో పరిస్థితులు ఎలా ఉన్నా కూడా సౌత్లో అయితే చాలా బలంగా రీజనరేట్ అవుతుంది. ఓపెన్గా చెప్పాలంటే ప్రస్తుతం కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ యూనిట్ ఎన్ని ఎంపీ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఏమండి, we are expecting మేము 17కి 17 గెలవాలి అనే పట్టుదలలో మేము రంగంలోకి దిగుతున్నాం.
ఓకే.
మేమంతకు మేము తక్కువ అంచనా వేసుకుంటే ఇంకా తగ్గిపోతాం. సో మేము 17కు 17 గెలుస్తామా లేదా తర్వాత మాట, but we are mentally focused and prepared. 17కి 17 గెలవాలని దీనికోసం అహంకృషి చేస్తున్నారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అండ్ నిజంగా ఆయన చేసిన ప్రచారానికి, ఆయన చేసిన కృషికే కదా we are able to form the government. So ఆయనకి he knows, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, he knows the full concept, ఏ విధంగా ఎట్లా చేయాలనేది. కార్యకర్తలందరికీ కూడా, ప్రజలకు కూడా ఈ స్వేచ్ఛ, ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత అమ్మ దుర్మార్గం పోయిందనే రిలీఫ్ ఏదైతే పిల్లలు కూడా చూసారు, మీరు చూసారు.
అది స్వీకారం రోజే మీరు ఆ గేటు అవును.
సో ఆ విధంగా ఆ రియాక్షన్ వచ్చేసేటప్పటికి I think we should win all seats అండి.
అవును.
ఎందుకంటే ప్రజలకు కూడా ఈ గవర్నమెంట్ కరెక్ట్, ఇది మనకు తెలిసిన గవర్నమెంట్, గతంలో ఉన్న వాళ్ళు అన్నీ మనకు చేసిన వాళ్ళు మనం మర్చిపోయి అట్లా అట్లా దాటినామని ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మనం మన వాళ్ళు, మన ప్రభుత్వం, మన గవర్నమెంట్, మన కాంగ్రెస్ అనే ఓనర్షిప్ వచ్చేసింది.